కాంగ్రెస్ ప్రభుత్వంలో బీసీ మంత్రులు ముఖ్యమంత్రికి భజన చేస్తూ మంత్రి పదవిని కాపాడుకోవడంపైనే దృష్టి పెట్టారు తప్ప బీసీల సంక్షేమం గురించి వారికి శ్రద్ధ లేదని విమర్శించారు ఓబీసీ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు పూసల రాజేంద్ర ప్రసాద్. కేవలం కులగణనతో కాంగ్రెస్ పార్టీ రాజకీయంగా లబ్ధి పొందాలని చూస్తుంది తప్ప బీసీలకు న్యాయం చేయాలనే చిత్తశుద్ధి వారికి లేదన్నారు. కాటారం మండల కేంద్రంలో బీజేపీ మండల అధ్యక్షుడు పాగే రంజిత్ కుమార్ ఆధ్వర్యంలో బీజేపీ ముఖ్య కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా బీజేపీ ఓబీసీ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు పూసల రాజేంద్ర ప్రసాద్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
బీసీల కులగణన చేసిండ్రు. ఆ కులగణన తప్పుగా ఉంది. ఎందుకంటే బీసీలు రోజు రోజుకు పెరుగుతున్న తప్ప తగ్గడం లేదు. వాళ్ళు తగ్గించినట్టు చూపించి రేపు రాబోయే ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ ప్రజల ముందు పోవడానికి ఇబ్బంది పడుతున్న సందర్భంలో ఈ కులగణన అనే ఒక సబ్జెక్ట్ని తీసుకొచ్చి వాళ్ళు ప్రజల్లో పోవాలి, మేము కులగణన చేయడం చెప్పుకోవడానికి తప్ప దీనివల్ల ఎటువంటి ఉపయోగం లేదు. బీసీలకు కావాల్సిన 47% రిజర్వేషన్ ఏదైతే వాళ్ళు చెప్పిన లెక్క ప్రకారమే 47% రిజర్వేషన్ కల్పించాలి. ఏదో కులగణన చేసి తప్పించుకునే ప్రయత్నం రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తుంది. వాళ్ళు కులగణన చేసిన తప్పితే దానికి చట్టబద్ధత కల్పించలేదు. చట్టబద్ధత కల్పించడంలో ప్రభుత్వం విఫలమైంది. అందుకని బీసీల మందరం ఏకమవుతాం. ఖచ్చితంగా ఈ కాంగ్రెస్ పార్టీ మీద నిరసనతో పాటు బీజేపీ పార్టీ పక్షాన మా ఓబీసీ రాష్ట్ర నాయకుల ఆదేశాల మేరకు ఖచ్చితంగా వారు ఇచ్చిన ఆదేశాలను పాటిస్తూ నిరసన తెలియజేస్తాం.